అనంతపురం నగరంలోని ప్రభుత్వ హాస్పిటల్ నందు గత కొన్ని సంవత్సరాలుగా పుట్టకూటి కోసం మరి అంబులెన్స్ డ్రైవర్ వృత్తి కొనసాగిస్తూ కొంతమంది ఇక్కడ మరి ఉన్నారు మరి అదే అదునుగా తీసుకొని కొన్ని యూనియన్లు యూనియన్లైతేనేమి కొంతమంది వ్యక్తులు అయితేనేమి మరి ఈ యూనియన్ ని తప్పుదారి పట్టించే క్రమంలో మరి అదే విధంగా దీన్ని మరి ఈ యూనియన్ నిష్టి పట్టించేందుకు వాళ్ళ జీవితాల్ని ఫ్రష్టు పట్టించేందుకు చూస్తా ఉన్నారు చెప్తా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది యూనియన్ నాయకులకు కొంతమందికి చెప్తా ఉన్నాం తబడ్దార్ మీరు ఇంకోసారి లేని ఆరోపణలు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి యూనియన్ మరి ఏఐటీసీ గా హెచ్చరిస్తా ఉన్నాం మీరు ఇంకోసారి పైన ఇక్కడ డ్రైవర్ల పైన గానీ ఏఐటిసి యూనియన్ పైన గానీ మీరు ఎటువంటి ఆరోపణలు చేసినా కూడా బట్టలు లూడు తీసి తంటామనేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి నిన్న ఉన్న లేక వచ్చినటువంటి మీరు మరి అనేక సంవత్సరాల్లో అనేక మంది ప్రాణాల ప్రాణ పల్లెలతో అనేక మంది కార్మికుల కృషితో వచ్చినటువంటి సంఘం మరి రాజారెడ్డి అనే వ్యక్తి విద్యార్థి యుజన సంఘంలో నిరంతర కాలం పనిచేసినటువంటి వ్యక్తి అతని పైన ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మందు తాగుతూ కొంతమంది వ్యక్తులు చిల్లర వ్యక్తులు మరి ఆరోపణలు చేశారు ఆరోపణలు సరికాదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు నిన్నటిచ్చినటువంటి ఆరోపణలు సరికాదు ఇలాగే ఇంకోసారి చేస్తే ఇక్కడే నరి రోడ్డు పైన బట్టలు ఊడి తీసి తంటాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము అదే విధంగా సిఐ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి టూ డౌన్ సిఐ గారు గత కొంత సమయంలోనే ఇక్కడ ఉన్నటువంటి అంబులెన్స్ డ్రైవర్స్ కు ఫోన్ చేశారు కేసులు కడతామంటున్నావు సిఐ గారికి పోలీసులు గారు చెప్తా ఉన్నాం కేసులకి భయపడలేదు కేసులకి కదిలేదే లేదు మరే మేము న్యాయబద్ధంగా పోతా ఉన్నాం న్యాయబద్ధంగా ఉంటాం అక్కడే ఏఐటిసి ఉంటుంది నువ్వు కేసులు పెడతానంటున్నావు ఏ విధంగా కేసులు కేసులు పెడతావు మేము అడుగుతా ఉన్నాం తక్షణమే నువ్వు ఆ మాటలన్నీ కూడా వెనక్కి తీసుకొని అంబులెన్స్ డ్రైవర్లకు క్షమాపణ చెప్పాలి ఎస్పీ గారు ఏదైనా కలెక్టర్ గారు ఏదైనా ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా దీనిలో జోక్యం చేసుకొని ఇక్కడ అంబులెన్స్ డ్రైవర్ అందరకు మరి న్యాయం జరగాలి ఒకటే సీరియలే ఒకటే సీరియల్ రెండు యూనియన్లు ఉంటాయి ఏఐటిస్ యూనియన్ కూడా ఉంటుంది అనేసి కళాఖండిగా చెప్తా ఉన్నాము తక్షణమే ఎస్పి గారు కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ ప్రభుత్వ హాస్పిటల్ అధికారులు అయితే తక్షణమే చోద్యం తీసుకొని ఈ సమస్యను సద్దు విధంగా చూడాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మందుబాబులకు మరే గట్టిగా చెప్తా ఉన్నాం కబర్దార్ మందుబాబులారా మీరు ఎలాంటి ఆరోపణలు చేసినా ఊరుకునేది లేదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను